వెన్నుపోటు గొడ్డలి పోటు వైసిపి పార్టీ ఇంకా మర్చిపోలేదు దర్శి టీడీపీ నేతల ఎద్దేవా. ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గం మన మంచి కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది కాలంలో ప్రజలు ఎంతో ఆనందంగా సుఖశాంతులతో జీవిస్తున్నారు. ఓర్వలేని వైసీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి ఉనికిని చాటుకునేందుకు వెన్నుపోటు దినంగా నిరసనలకు పిలుపునిస్తే ప్రజలు సహించేందుకు సిద్ధంగా లేరని హెచ్చరించారు. దర్శిలో మన టీడీపీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మీనివాసంలో మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నియోజకవర్గ టీడీపీ నాయకులు మాట్లాడారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్ర అభివృద్ధికి సహకరించకుండా అభివృద్ధిని అడుగున అడ్డుకుంటూ ఇలాంటి వెన్నుపోటు అందుకు దర్శి నియోజకవర్గ వైసీపీ నేతలు తెలుపుతూ ప్రెస్ మీట్లు పెట్టడం సరికాదు. మీరు నిరసనలు చేస్తే ప్రజలు సహించరని హెచ్చరించారు. గెలిచిన ఎమ్మెల్యేలు పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డిగారితో సహా ఎవరూ శాసనసభకు ఎల్లరు, ప్రజా సమస్యలు మాట్లాడారు, ప్రజల అభివృద్ధి గురించి పట్టించుకోరు. ఈరోజు ఇలాంటి కార్యక్రమాలతో ప్రజలను తప్పుదోవ పట్టించాలని చూస్తున్నారు. ఇప్పటికైనా మారండి, అభివృద్ధికి సహకరించండి. మన దర్శి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మీ మహిళ అయినప్పటికీ నిరంతరం ప్రజల మధ్య ఉంటూ ప్రజల సమస్యల కోసం పరితపిస్తూ నియోజకవర్గ అభివృద్ధికి ముందుండి పనిచేస్తున్నారు. కొన్నిసార్లు ముఖ్యమంత్రి చంద్రబాబునాయుడు గారిని కలవడం, లోకేష్ గారిని, ఇలా రాష్ట్రంలో మంత్రులందరినీ కలుస్తూ నియోజకవర్గ సమస్యలను విన్నవిస్తూ నియోజకవర్గంలో కుంటుపడిన అభివృద్ధి కార్యక్రమాలను ముందుకు తీసుకువెళ్తున్న ప్రజానాయకురాలకు ప్రజలు జేజేలు పలుకుతున్నారు. అది చూసి ఓర్వలేక అభివృద్ధికి సహకరించకుండా ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం సిగ్గుచేటన్నారు. ఇప్పటికైనా ఏడాది కూటమి పాలనలో జరిగిన అభివృద్ధిని గుర్తించండి. ఇచ్చిన మాట ప్రకారం మన ప్రియతమ ముఖ్యమంత్రివర్యులు నారా చంద్రబాబునాయుడు గారు, ఉప ముఖ్యమంత్రివర్యులు పవన్ కళ్యాణ్, IT విద్యాశాఖ మాత్యులు లోకేష్ బాబు రాష్ట్రాన్ని అమరావతి రాజధానిని తిరిగి పనులు ప్రారంభించారు. పోలవరం ప్రాజెక్టు పనులు ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమంలో Darsi municipal chairman Narapusetti Pichaiah, Darsi market yard chairman Daram Subbarao, Darsi మండల పార్టీ అధ్యక్షులు మారెళ్ల వెంకటేశ్వర్లు, టౌన్ పార్టీ అధ్యక్షులు చిన్న గొర్రె సుబ్బారెడ్డి, శ్రీనాథ్, రూపీనేని వెంకట్రావు, ఊరిబిండి మధు తదితరులు పాల్గొన్నారు.
వెన్నుపోటు వెన్నుపోటు అని అన్నారు. అసలు దేనికి వెన్నుపోటు? మీరేం పోలవరాన్ని అభివృద్ధి చేశారా? అమరావతిని ఏమైనా అభివృద్ధి చేశారా? మీరు ఏం చేసి దేనికి వెన్నుపోటు చేస్తున్నారు? కాబట్టి ప్రజలు ఒక్కటే గమనిస్తూ ఉన్నారు. మీరు మరలా పునరావృతం కాకుండా ఈ పదకొండు సీట్లు కూడా రావు అనే విధంగా తెచ్చుకోకుండా దయచేసి ఇలాంటివన్నీ మానుకోండి, రాష్ట్ర ప్రభుత్వానికి సహకరించండి. ఏమన్నా ఉంటే సూచనలు సలహాలు ఇవన్నీ తీసుకుంటాం, కానీ మేము ధర్నాలు చేస్తాము, అది చేస్తాం, ఇది చేస్తామంటే రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని ఇంచె కూడా కదలనివ్వరు అనే విషయాన్ని నేను స్పష్టంగా వైఎస్ఆర్సీపీ నాయకులు తెలియపరుస్తున్నాను.